Hello guys, welcome back to our channel journey with RamyaNagendra. So చెప్పడానికి కొంచెం కొత్తగా ఉంది, అలవాటు కావడానికి అయితే టైం పడుతుంది. సో ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇదంతా ఏంటంటే జగిత్యాల్లో మా shopping. It's all about shopping only. అంటే ఏ టు జెడ్ బజార్ అనేసి కొత్తగా I think ఇట్లా కొద్ది రోజులు ఉండి ఉంచి తీసేస్తారు కదా, అలాంటి స్టాల్ అన్నమాట. చాలా బాగున్నాయి collections at reasonable cost. And ఇదంతా ఏంటంటే లైక్ ఏ ప్రమోషన్ అయితే అస్సలు కాదు, జస్ట్ మేము నిజంగా వెళ్ళి తీసుకున్న ఐటమ్స్కి సంబంధించిన డీటెయిల్స్ మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే బిల్లింగ్ అయిపోయింది యాక్చువల్గా. అటు ఇటు ఇటు అటు వచ్చినాయి క్లిప్స్ అన్నీ. బట్ మీకు కలెక్షన్ చూపిస్తాను, దాంట్లో నేనేం కొనుక్కున్నాను అనేది కూడా కంప్లీట్గా క్లియర్గా చూపించేస్తున్నా. ఓకే, సో వాచెస్ ఉన్నాయి అండ్ రీజనబుల్ కాస్ట్లో. ఈవెన్ మేము చూసినంత వరకు అయితే వన్ నైంటీ నుండి స్టార్టింగ్ ప్రైస్ అన్నమాట వాచెస్. అది కూడా మంచి క్వాలిటీగానే ఉన్నాయి అండ్ సైజ్ కూడా బిగ్ సైజ్లోనే వచ్చినాయి అనమాట. ఇవన్నీ టాయ్స్, బేబీ టాయ్స్ అండ్ ఇట్లాంటి ఫోటో ఫ్రేమ్స్ అన్నీ కూడా రీజనబుల్ కాస్ట్ అనిపించినాయి. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయితే రీజనబుల్లోనే ఉన్నాయి. ఒక్క జస్ట్ ఇట్లా టెన్ పర్సెంట్ మేబీ అది మనకి తెలియకనా లేదంటే తెలుసా తెలియదు కానీ కాస్ట్ కొంచెం హై అనిపించింది అంతే. So everything is too good. పిల్లలు మంచిగా ఎంజాయ్ చేసిళ్ళు. చాలా రోజుల నుండి పోదాం పోదాం అనుకున్నాము, ఈసారి నా ఫ్రెండ్స్ వచ్చిళ్ళు. సో అలా వెళ్ళి ఒక లుక్ వేసి వచ్చినాము. ఒక లుక్ వేసినందుకే పద్దెనిమిది వందల బిల్ అయిపోయింది. ఇంకా బాగా మంచిగా చూస్తే ఎక్కువ అయ్యేదేమో. చాలా కంట్రోల్ చేసుకున్నాం నిజంగా. వాచెస్ కానీ పిల్లల టాయ్స్ కానీ చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా మనకి యూజ్ అయ్యేటి అండ్ ఎక్కువగా దొరకనివి అంటే ఇప్పుడు జగిత్యాలలో ఏ షాపింగ్ మాల్కి పోయినా లేదంటే ఏదైనా స్టో వీటిని ఏమంటారు సూపర్ మార్కెట్స్కి పోయినా సరే కొన్ని దొరకవు కదా. సో అలాంటి ఐటమ్స్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే వాచెస్ అండ్ అన్నీ కలిపి ఒకే దగ్గర ఉన్నాయి, అంటే వన్ స్టాప్ షాప్ లాగా అన్నమాట. ఒక క్లాత్స్ లేవు కానీ బ్యాగ్స్ దగ్గర నుండి కప్స్, గ్లాస్ ఐటమ్, చెప్పులు, towels, door mats, flower vase, అసలు ఇది అని ఏం లేదు, అన్నీ కూడా ఉన్నాయి. నేను కూడా తీసుకున్నాను. ఇవి వచ్చేసి టెన్ రూపీస్కే కప్స్ అంట. సో అక్కడ చూపిస్తుంది నా ఫ్రెండ్ దివ్య, దివ్య కాదు దివ్వి, నేను పిలిచేది అయితే దివ్వి అని.
నెక్స్ట్ ఇవన్నీ జార్స్ అన్నమాట. చాలామందికి యూజ్ యూస్ఫుల్ ఐటమ్సే ఉన్నాయి. అండ్ కాస్ట్ కూడా నాకైతే బెస్ట్ అనిపించింది. దాంట్లో ఇదిగా అయితే ఏమనిపించలేదు. పింగాణికి సంబంధించినవి కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా ట్రై చేయొచ్చు మనం. నాకు స్పేస్ లేక కానీ ఒకవేళ ఇంట్లో ప్లేస్ ఉండుంటే కనుక నా అసలు ఆగకపోయేదాన్ని, ఎన్ని కొనేదాన్నో. ఎందుకంటే మనకి ఎక్కువగా దొరకవు కాబట్టి ప్రతిసారి వెళ్ళి అవసరం పడ్డప్పుడల్లా తీసుకోలేము కదా. సో ఇలా దొరికినప్పుడు అది కూడా మనకి కాస్ట్ మంచి మన బడ్జెట్లో వస్తున్నప్పుడు తీసుకోవడంలో తప్పులేదు. ఇలాంటి గ్లాసెస్ కొంచెం వెరైటీ వెరైటీగా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా, అందుకని చూసిన. బట్ పిల్లలైతే పగులు కొట్టేస్తారు. ఇవన్నీ కూడా పింగాణి మిల్క్ షేక్ సంబంధించినవి అనుకుంటా. టాయ్స్ కూడా పింగాణిలో ఉన్నాయి. బట్ నేను ఇవేవి తీసుకురాలేదు, ఎందుకంటే స్పేస్ కంజెస్టెడ్. జస్ట్ చూద్దాం ఒకసారి, మనకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా అసలు ఎలాంటి ఐటమ్స్ మార్కెట్లోకి కొత్తగా వచ్చినాయి అన్న అని తెలుసుకోవడానికి. I think ఇవన్నీ ప్లాస్టిక్ అనుకుంటా. నేను ఈ ఏరియా మిస్ అయినా, నేను చూడలేదు. ప్లాస్టిక్ ఇట్లా షోకేస్ ఐటమ్ అన్నీ ఉన్నాయి. ఇవి వచ్చేసి స్టోన్స్. యాక్చువల్గా నేను మర్చిపోయినా స్టోన్స్ కొనుక్కోవడం, కొనుక్కుందాం అనుకున్నా బట్ మర్చిపోయినా. మనకి ఫిష్ ట్యాంక్ ఉంది కదా, దాంట్లోకి యూజ్ అవుతాయని చెప్పేసి. అండ్ కప్స్ కూడా ప్లెంటీ ఆఫ్ డిజైన్స్ ఒకే దగ్గర చాలా చాలా ఎక్కువ రకాలు ఒకే దగ్గర చూడొచ్చు అనమాట. చెప్పినా కదా అన్ని రకాలు ఉన్నాయి. హాట్ బాక్సెస్ ఇంకా ప్రతిదీ అనమాట. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు తెలుస్తాయి. మ్యాక్సిమం అన్నీ కూడా మనకి useful item. Bangle storage boxes ఇవి నేను చూసినంత వరకు త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నట్టున్నాయి. ఇది త్రీ హండ్రెడ్ ఎబో ఉంది, three ninety five or three seventy five. బాగున్నాయి అవన్నీ. ఇవి వుడెన్ ఐటమ్ లాగా ప్లాస్టిక్ ఐటమ్ అనమాట. చూస్తున్నారు కదా అక్కడ rate one ninety five only, one fifty five only అలా అనమాట. స్టేషనరీ ఇక్కడ మొత్తం బుక్స్కి రిలేటెడ్, అంటే పిల్లలకి స్టడీకి related files, books, albums, gift items. Wow, ఇదైతే ఎంత సూపర్ ఉంది అసలు. త్రీ డీ ఫిగర్స్ అనమాట. ఫోటో ఫ్రేమ్స్ కూడా చాలా బాగున్నాయి. నిజం చెప్తున్నా, ఒకవేళ ప్లేస్ ఉండే ఉండుండే కనుక నేను మినిమం ఒక పదివేలైనా బిల్ చేసేదాన్నేమో. అంత నచ్చినాయి, అంత యూస్ఫుల్ ఐటమ్ ఉంది. మనకి ఇంట్లో ప్లేస్ ఉండి మంచిగా ఆర్గనైజ్ చేసుకోవాలనుకుంటే బెస్ట్ థింగ్స్ కనిపించాయి అన్నమాట. సో అక్కడ ఒక మిర్రర్ ఉంది కదా, అది కూడా నచ్చింది నాకు, బట్ తీసుకోలేదనుకోండి. దీపాలు, అది కూడా లైట్స్తో డైరెక్ట్ ఎలక్ట్రానిక్ దీపాలు అన్నమాట.
అండ్ వుడెన్ వినాయకుడు, గా అంటే ఇక్కడ అన్నీ కూడా మోస్ట్లీ గాడ్స్కి సంబంధించినవి మాత్రమే ఉన్నాయి. ఇదేంటంటే వాల్ డెకరేషన్కి, అంటే సెల్ఫ్లో షెల్ఫ్స్లో డెకరేట్ చేసుకోవడానికి అలాంటి ఐటమ్ అన్నమాట. సో నేను ఫాస్ట్ మోడ్లో పెట్టేసి మీకు చూపిస్తాను, ప్రతిదీ ఎంత బాగుందో అర్థమైపోతుంది. నాకు ఈ బుద్ధుడు చాలా నచ్చిండు, పిక్స్ కూడా యాడ్ చేసిన చూడండి, చాలా నచ్చింది. అండ్ ఇక్కడ నేను ఒక వినాయకుడి డాల్ కూడా తీసుకున్నాను. జస్ట్ ఫార్టీ ఫైవ్ రూపీస్కే వచ్చిందనమాట. పిల్లలకైతే అసలు ఎక్కడ లేని సంబరం వచ్చింది ఒక్కసారి అవన్నీ చూసుడుతోటే. ఎక్కువ ఆట వస్తువులు ఏం తీసుకోలే, టూత్ బ్రష్లు రెండు తీసుకున్నాము అంతే. ఇంకా ఎక్కువగా బ్యాట్స్ అవి తీసుకున్నాం అనమాట. నాకు ఎందుకంటే ప్లేస్ ఉండట్లేదు కాబట్టి వీళ్ళకి పాపం ఆడుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఓన్లీ చిన్న గల్లీలోనే ఆడుకోవాలి కాబట్టి వాటికి రిలేటెడ్గానే తీసుకుంటాం మ్యాక్సిమం, వేస్టేజ్ అవ్వకుండా. ఇంట్లో కూర్చొని ఆడుకునేలాగా, లేదంటే వీళ్ళిద్దరు కలిసి ఆడుకోవడం అయితే వాళ్ళిద్దరికి ఇద్దరే కాబట్టి మంచిగా ఆడుకుంటారు. సో కొట్టుకోవడం అట్లాంటివి ఏమి ఉండవు మ్యాక్సిమం అయితే. ఇవన్నీ గిఫ్ట్ ఆర్టికల్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ నేను ఒక వినాయకుడిని తీసుకున్నా. అండ్ ఫోటో ఫ్రేమ్ కూడా సూపర్ ఉంది కదా చిక్కు, ఎంత బాగున్నాయి అన్నీ. ఎట్లా ఆడుకున్నావు నువ్వు? ఇవి అడిగినావా పప్పని కొనియమని? ఏమని అడిగినావు?
Animals. Animals.
Animals ఉన్నాయా?
అవి కొనిమన్నా
కొనియలేడా పప్ప? మరి తీసుకొచ్చి అన్న కూడా పడేస్తారు. చెప్పులు చూసినావా
చూసిన.
ఎంత బాగున్నాయో? నీకు వచ్చే సైజు లేవా బేటా ఇక్కడ?
లేవు.
ఉన్నాయి, కానీ మీకు ఆల్రెడీ బాగా చెప్పులు ఉన్నాయి కదా, అందుకే కొనియలే. మదత్త కూడా తీసుకోలే బేటా చెప్పులు. ఎక్కడుంది మదత్త? కనబడుతుందా నీకు?
కనబడతలే.
అయ్యో పిలు ఒకసారి. ఓ మదత్త ఎక్కడున్నావు? చిన్న చిన్న చెప్పులు కదా చిక్కు. అక్క కత్తయ్యా? అగ్గో ఇదెవరు?
సిద్ధు గారు.
సిద్ధు అన్నయ్య.
అన్నయ్యనే.
అన్నయ్య. ఈ చెప్పులు అటుపక్కకి లేవా? చిన్న చెప్పులు నిత్యక కత్తుండే కదా.
నా నా
ఈ ఫ్లవర్స్ అయితే సూపర్ ఉన్నాయి చెప్పు, ఎంత మంచిగా ఉన్నాయో. నేను ఇక్కడ ఫోటో దిగిన, నేను, మా దత్త, దివ్యత్త.
నేను కూడా వచ్చిన.
నువ్వు దిగినావా?
చే చీరలో కూర్చున్నా.
చైర్లో కూర్చొని ఫోన్ పడేసిన. చైర్లో కూర్చొని పాప మా ఆంటీది ఫోన్ పడేసిన. ఇక్కడ ఎవరు? మెరూన్ కలర్ డ్రెస్ ఏమో దివ్య దివ్యత్త, బ్లూ కలర్ డ్రెస్ ఏమో ఎవరు? మదత్త. ఇంకొకరు ఎవరు? అమ్మ. డోర్ మ్యాట్స్ కూడా మంచిగా ఉన్నాయి. ఇది దివ్వి కదా. మాస్క్లు అయితే కట్టుకొనే ఉన్నాం బిడ్డ, తీసేయలే. ఇది చిక్కోడు. అరే నిజంగా ఫోటోకి పోజ్ ఇచ్చినట్టే వచ్చినాయి. అయిపోయిందా షాపింగ్? బిల్ వేసిల్లా?
వేయాలి.
ఫ్లవర్స్ ఏవి బెట్ట, ఫ్లవర్స్ రాలేవు. ఇక్కడ కీ చైన్స్ తీసుకున్నాం, చిన్న కప్పు, ఇంకా అన్నీ మీకు వాచ్లు, ఇంకా ఎన్ని వాచ్లు ఉన్నాయో. అమ్మో
అట్లా ఒక నాకు ఒక సిగ్గుగలి.
తీసుకున్నామా? మూడు వాచ్లు తీసుకున్నాం. బిల్ ఎంత అయింది బేట? ఇది అమ్మ.
అమ్మా.
అక్కడున్న చిన్న చిన్న గిఫ్ట్ ఆర్టికల్స్ పిక్స్ మన ఫోన్లో కొంచెం క్లారిటీ ఎక్కువ వస్తాయి కదా, విత్ ప్రైజింగ్తో చూపిద్దామని చెప్పి. బుద్ధుడు ఎంత బాగున్నాడు. కొనుకొచ్చుకుందామా బెట్ట? ఎక్కడ ఎక్కడ పెట్టుకుందామో చెప్పు, అక్కడ పెట్టేసుకుందాం. ఇది చిక్కాడు.
ఎక్కడ?
ఇవన్నీ ప్లాస్టిక్ బాక్సులు. తర్వాత ఇంకేం ఉన్నాయంటే మేము ముచ్చట పెట్టుకుంటున్నాం. ఎవరికన్నా బోర్ అనిపిస్తే స్కిప్ చేసి వెళ్ళిపోండి.
బొమ్మలు కొనిచ్చిందా చెప్పు పప్ప? ఎందుకు కొనియలేట? ఎందుకు కొనియలే పప్ప?
కాదు, యానిమల్స్.
ఎందుకు కొనియలేడు?
యానిమల్స్ కొనియాలి.
ఇప్పుడు పప్ప వస్తాడు. వచ్చిండు పప్ప. పప్ప విత్ అవేంటి టెడ్డీ బేర్సా? డస్ట్ పడతాయి కదా అందుకని కొనలే. ఇది మధు, మా దత్త.
మరత.
ఇంకేమున్నాయి అమ్మో, షాప్ ఉడతలేదు కదా. వాళ్ళు అనుకున్నారు కావచ్చు వీళ్ళు అసలు కొనేటోళ్ళేనా గిన్ని గనం చూస్తున్నారని. అన్ని గనం చూసినాం. దుప్పట్టాస్ కూడా ఉన్నాయి, చున్నీలు ఉన్నాయి ఇక్కడ కదా. ఇక్కడ పైన పెద్ద బ్యాగులు ఎంట్రన్స్లోనే కదా. ఈ షాప్ పేరు ఏంటిదంటే చెప్పు, A to Z Bazaar, Tehsil చౌరస్తా దగ్గర. పిల్లో కవర్స్ అవన్నీ. నెక్స్ట్ అక్కడికి వెళ్తే వాచెస్ వచ్చినాయి. దివ్వి మా friends Divya and blue colour dress Madhu maroon colour dress. ఇది వచ్చింది వీడియో. ఇక్కడ ఫ్లవర్ వేస్లు చాలా బాగున్నాయి. ఫోటో దిగడానికి ట్రై చేసినాము యాక్చువల్గా.
ఏ ముట్టద్దు బేటా.
బిస్కెట్ అయిపోయింది బాలే. ఇదన్నమాట. ఎవరికన్నా కావాలంటే ఎక్కడున్నా సరే తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. అండ్ ఫ్లవర్ వేజెస్ బాగున్నాయి, ప్రతిదీ బాగుంది. అండ్ మా shopping at A to Z Bazaar.
నమస్తే, హాయ్ అందరికీ, welcome back to journey with RamyaNagendra. So బ్యాగ్లు కనబడుతున్నాయి, ఏం బ్యాగ్లు కనబడతలేవా?
అబ్బో ఏ కనబడుతుంది కనబడుతుంది.
A to Z shopping చేసినాం.
shopping బాగా అలసిపోయినట్టున్నావు కదా, బాగా అలసిపోయినట్టున్నావు కదా.
కొంచెం ఆగు బేట, ఆగు బేట.
రెండు బ్యాగులా?
ఏ టు జెడ్ బజార్కి పోయి రెండు వేల రూపాయల షాపింగ్ చేసింది మేమే కావచ్చు. I think for the first time ఇంత బడ్జెట్ బడ్జెట్ ఎప్పుడు పెట్టాం. కానీ కొన్ని యూస్ఫుల్ థింగ్స్ కనిపించినాయి, కొన్ని పిల్లలకి ఆట వస్తువులు రీజనబుల్ కాస్ట్లో కనిపించినాయి జగిత్యాల్లో.
నేను అడ్రస్ ఉంది ఇట్లా చూపి శాంతి.
ఎక్కడ
తీస్తా.
ఎడగనబడుతుంది.
రాజలక్ష్మి కాంప్లెక్స్.
కింద ఉంది. అచ్చా కనబడ్డది కనబడ్డది. అడ్రస్ దీని మీద ఉంది చూసుకోండి. Yawar road,
Rajyalakshmi complex, Yawar road, tehsil చౌరస్తా, Jagtial.
Jagtial. Right.
So R K fashions పక్కన, అంతేనా?
యా
ఏమేమి కొనుక్కున్నాం? అయ్యో ఫస్ట్ ఫస్టే కనిపించింది పాపం, దిగు పాప ఇది కొనుక్కున్నాం, ఇయ్యలే. Paid eighteen thou eighteen hundred and eighty five.
బిడ్డ కూర్చో బిడ్డ, ఈడ కూర్చోమ్మా.
కూర్చో. పద్దెనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు బిల్లు. ఏమేమి కొనుక్కున్నామంటే ఫస్ట్ యూస్ఫుల్ థింగ్స్ చూపిస్తా. అచ్చం కాసు దాని లెక్కనే ఉంది కదా, కానీ కాదు, కాసు ఏమంటారు,
కానీ కాసు కాదు, ప్లాస్టిక్ గాజు గ్లాస్.
గ్లాస్
గ్లాస్, గ్లాస్ మెటీరియల్ కాదు,
ప్లాస్టిక్
ఏమంటే హార్డ్ ప్లాస్టిక్.
ప్లాస్టికే. నాకు టీ పౌడర్ది డబ్బా డ్యామేజ్ అయిపోయింది, సో దానికోసం తీసుకున్నా.
దాని కాస్ట్ ఎంత?
Forty five rupees with steel cap, అందుకనే నచ్చింది నాకు.
ఏ ఏది టీ పౌడర్గా?
లుకింగ్ అయితే మస్తుంది.
టీ పౌడర్గా
అచ్చం నేనైతే జాగ్రత్తగా తీసిన తెలుసా, కానీ ప్లాస్టిక్ వెళ్ళింది.
పలుగుతానా?
Then also no problem. కాకపోతే ఫార్టీ ఫైవ్ యూసే గాజుది కావచ్చు, తీసుకుందామని పోయినా.
ఒకటే చేసింది.
ఆగు బెట ఆగు బెట. సో టెన్ రూపీస్కి ఒకటి త్రీ తీసుకున్నాం కదా,
డిష్లు అవెందుకే
మధ్య తీసుకున్నాం.
తీసుకుందా?
అంటే eighteen hundred and eighty five rupees bill ముగ్గురుది అన్నట్టు, నాది, నా బెస్టీస్ ఇద్దరిది.
ఏం కాదు.
అయ్యో ఇంకొకటి అదే
ఉంటుంది ఉంటుంది.
మూడు
టెన్ రూపీస్ ఇచ్చేవానా?
సూపర్ కలర్ కదా.
టెన్ రూపీస్. కలర్ బాగుంది, మెటల్ బాగుంది, and ఎత్తేసినా సరే పలిగేటట్టుగానైతే లేదు.
And
క్యాప్ తీసుకున్నావు కదా ఇంకొకటి.
టెస్ట్ కూడా ఎత్తుండు ఇగో, ఈ టెస్ట్ కూడా ఎత్తుండు అవి ఎత్తేసి.
ఆగు బిడ్డ ఆగు, సౌండ్ చేయొద్దు సౌండ్ చేయొద్దు.
ఆగు ఆగు ఆగు.
ఇంకా ఇవి చూపిద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఇవి ఇద్దరు చెరక బ్యాట్ కొనుక్కున్నారు
with ball with ball ball
చెరొక బ్యాట్, దీనికి బాక్ బాల్ కూడా వచ్చింది.
విత్ బాల్.
ఆగు బెట్ట,
ఇక బాల్ చూపి, Smiley ball.
smiley ball. Ball almost thirty rupees forty rupees ఉంటుంది. ప్లస్ బ్యాట్స్ అన్నీ కలిపి మనకి only one ninety rupees, one ninety rupees.
బ్యాట్లు పెట్టచ్చు. ఇక చిన్నోడు పెద్దోడు వాసులు చూపిస్తున్నాడు వీళ్ళు.
Watches each one fifty five rupees. యాక్చువల్గా ఇవి తీసుకోవాల్సిన అవసరం లేదు, కాకపోతే ఎందుకు ఎందుకు తీసుకున్నామంటే నాకు కాస్ట్ రీజనబుల్ అనిపించింది, స్ట్రాంగ్ ఉన్నాయి.
చోటు భీమ్ ఇది చోటు
వీళ్ళ కింద ఎత్తేసి కొట్టినా సరే కొద్ది రోజులు ఆగేటట్టు ఉన్నాయి, మా ఓ వారం రోజులు ఆగుతాయి అని చెప్పి తీసుకున్నా.
దాదాపు జగిత్యాల దొరికాయి మనకి అట్లా. జగిత్యాల దాదాపు అట్లాంటివి దొరికాయి.
దొరికాయి నిజంగా, చాలా వరకు నేను దొరకని ఐటమే తీసుకున్నాను.
అబ్బా నేను తీసుకున్నా.
వాచెస్ కూడా సూపర్ ఉన్నాయి.
డన్.
బెంటెన్, చోటా భీమ్, ఇంకా నీదేంటిది బెట్ట, నీది కూడా బెంటనే, green Ben ten, blue Ben ten and Chhota Bheem. So వీళ్ళిద్దరికి ఓంగా ఇది హర్షకి, అన్నయ్య బాబుకి అనమాట.
ఓకే, ఇంకా దీంట్లో కొన్ని గ్లాస్ ఐటమ్ ఉన్నాయి చూసినా, మీకు ఎవరికైనా తెలుసు కావచ్చు, కానీ నేను షాపింగ్కి బయట కోను కాబట్టి కనిపించగానే కొంచెం ఎగ్జైట్ అయిపోయి తీసుకున్నా.
అయిపోయింది అయిపోయింది. ఏమో చూద్ది పని.
Cost forty five rupees.
Forty five.
Yes, forty five rupees.
అదేంటిది అది
నువ్వు కూడా తీసుకున్నాను.
సింక్ది
వెరైటీగా ఉంది.
సింక్ వాష్ చేసేది. ఇంకేమో ఏదో అప్ప చెప్పినట్టు చెప్తున్నాయింది.
ఫ్లో సింక్ దగ్గర ఫ్లో
సిలిండర్ సిలిండర్ ఏమంటే stove stove
gas stove
steel స్టీల్ కింద ఉంది.
stove wash wash చేసేది అన్నమాట. స్టీల్ది మనం మార్చుకోవచ్చు.
స్కబ్బర్ స్కబ్బర్.
ఒక్కసారి ఇది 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 తీసుకుంటే ఇది మార్చేసుకొని ఎప్పుడంటే అప్పుడు.
హ్యాండిల్ ఉంటే అది ఎప్పటికప్పుడు మార్చుకోవచ్చు అన్నట్టు. ఇంకా హ్యాండిల్ ఉంది కదా.
మళ్ళీ మనకి కంఫర్ట్ కదా, చేత్తో రాకితే ఎక్కడన్నా కోసుకోపోతుందేమో అన్నట్టు ఉంటుంది. దీంతో అంటే
ఓకే, చేంజబుల్ అన్నట్టు. Very good, nice.
అందుకని వేసుకున్నా. ఆగు బేటా ప్లీజ్. అవుతుంది.
అవేంటి?
జడ పుల్లలు,
Hair stick
అయ్యో,
జడ పుల్లలు, హెయిర్ స్టిక్స్ అంతే కదా.
వాటిని ఏం చేస్తారు? సిక్ సిక్
నాకు ఎట్లా పెట్టుడో తెలియదు, నేర్పిస్తా అన్నది, అందుకనే నేర్చుకున్నా.
వావ్. ఎన్ని టూవా?
మనిషికి ఒకటి కొనుక్కున్నాం, దివ్వొకటి, నేను ఒకటి, మదొకటి.
ఎంత కోటి అవి? అవి ఎంత కోటి?
ten rupees each one.
Ten rupees.
Ten rupees. అది వుడ్డా ప్లాస్టికా?
కానీ చూడడానికి చెక్కలాగా ఉంది, వుడే
Good
వుడ్డేనా?
సౌండ్ వుడ్ లెక్కనే ఉంది, కానీ మంచిగా ఉన్నాయి డిజైన్లు.
డన్.
pretty look
ఆగు.
నెక్స్ట్ ఇవి యాక్చువల్గా మా ఆయన వద్దన్నాడు, అయినా సరే తీసుకున్నా.
ఏ మంచిగా ఉందని చెప్పాను నేను.
ఆగు బెట్ట, ఫిఫ్టీన్ రూపీస్కి ఒకటి
కదా నేను, సరేనా?
అవి దేనికి అవి?
ఇద్దరు ఆడుకో.
హార్డ్ ప్లాస్టిక్. దేనికి అంటే ఫొటోస్కి పనికొస్తాయి మనకి, అంటే బ్యాక్గ్రౌండ్లో.
మీ మమ్మీ వీడియో ఎప్పుడు చూడలే కదా, సరేనా? ఓకేనా? ఇద్దరు పిల్లలు ఓకేనా?
ప్లస్ ఎప్పుడన్నా వంటలు చేస్తాం కదా, అప్పుడు ఇప్పుడు ఏమన్నా ఈ ఛానల్లో వ్లాగ్స్కి దీనిలో ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసుకోవడానికి మంచిగా ఉందని చెప్పి తీసుకొచ్చుకున్నా.
ఆవు, ఇదే మంచిగా ఉంటుంది.
పదిహేను రూపాయలకి ఒకటి. హార్డ్ ప్లాస్టిక్లో బాగున్నాయి.
డన్, పెట్టచ్చు.
పదిహేను రూపాయలు పెట్టరు కదా, పెట్టొచ్చు అందుకని చెప్పి. పాపం వాళ్ళు తయారు చేసినందుకు వేయాలి కదా రూపాయలు. ఇంకా ఇదెంత? Ten rupees. ఇది నేను చిన్నప్పటి నుండి చూస్తున్నా, నేను కూడా కొనుక్కున్నాను అనుకోండి. కాకపోతే అప్పటి నుంచి ఇప్పటి వరకు పది రూపాయలే ఉంది. I think దీనిలో ఏమైనా పోసుకొని తాగుతారా?
size కొద్దిగా పెద్దగా ఉంది, మన దగ్గర చిన్నది. తాగటానికి కాదు, దేనికైనా పని చేస్తుంది.
ప్రసాదం పెట్టడానికి బాగుంటుంది దేవుడి దగ్గర మన దీపం పెట్టినప్పుడు.
ఎట్లంటే అట్లనే, పిల్లలు లేని కాడ అవి నడుస్తాయి. Thirty five rupees. ఇది ఎందుకు కొనుక్కున్నానంటవా?
ఇది మరీ టూ మచ్.
మది కోసం కొన్నాం.
అదే
అంటే ముప్పై ఐదు ముప్పై ఐదు లెక్కనే ఉంది, కానీ వేసుకుంటే లుక్ మంచిది. నేను కూడా వేసుకుంటాను.
ఎక్కడ ఏది పెట్టరు అన్నట్టు.
జ్యువెల్ రోళ్ళు బ్యాంగిల్స్ కొనుక్కొచ్చుకున్నారంటే వింత కదా, కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తా కంపల్సరీగా, దాన్ని దాచుకోవడానికి ఏం లేదు. నెక్స్ట్ కప్పులు. యాక్చువల్గా ఎవరన్నా వచ్చినప్పుడు వేయడానికి అన్నీ డ్యామేజ్ అయినాయి, అంటే ఇట్లా కొనల దగ్గర వలిగిపోయినాయి. సో సిక్స్టీ ఫైవ్కి సిక్స్ ఇచ్చిళ్ళు. యాక్చువల్గా దీనిపైన సిక్స్ రూపీస్ అనేసిళ్ళు, అంత అన్యాయం. తీసుకొచ్చుకున్నాక అరవై ఐదు రూ అరవై ఐదు రూపాయలకి ఆరు అన్నారు. నేను ఆల్సో నో ప్రాబ్లం, పోన్లే, మరి ఆరు రూపాయలకి ఏమవుతుంది, ఏం కాదు కదా.
ఒక కప్పు పెట్టిలా, ఒక కప్పు పెట్టు.
సో ఇక ఈ సంచి ఖాళీ చూపిస్తాను.
కొంచెం పడుతుంది చాయ్, కొంచెమే, ఎందుకంటే నేను నా దగ్గర ఉన్నది బాగా పెద్దవి కప్పులు, అందుకనే ఇది తీసుకున్నా. Sixty five rupees. ఇంకా ఇలా కొంచెం పెద్ద పెద్ద ఐటమ్లు ఉన్నాయి. గాజు బా గాజు సీసాలు దాదాపుగా దొరకట్లే జగిత్యాలు ఎంత తిరిగినా. సమ్మర్లో అయితే
I
సమ్మర్లో అయితే మామిడికాయ పచ్చడి పెట్టడానికి బాగా తిరిగినా కానీ దొరకలే. వెయిట్ ఎక్కువ ఉంది అండ్ మందం ఉంది. One twenty five rupees. So Jagtial ఉన్న వాళ్ళు పోయి తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. This is not any promotion, just మేము పోయి షాపింగ్ చేసుకున్నాం అంతే.
మా షాపింగ్ మా షాపింగ్
అంటే మళ్ళీ ప్రమోషన్కి లింక్ చేస్తారని చెప్పి చెప్తున్నాను. అండ్ నేను ఒక చిన్నది తీసుకున్నా, ఇది మధుది, ఇది నాది.
దేనికది దేనికది?
Forty five. నా మన దగ్గర జార్లు ఉన్నాయి కదా, అందులో అయితే పచ్చడి ఎండిపోతుంది టూ త్రీ డేస్కి. ఇదైతే క్లోజ్ ఉన్నది కదా అని చెప్పి తీసుకున్నాను. కానీ ఇంకా స్టీల్ క్యాప్ వస్తే ఇంకా బాగుండేది. అండ్ దీని లోపల ఎయిర్ పోకుండా కూడా ఏదో సంథింగ్ వచ్చింది.
అవు
ఏదానికి కూడా వచ్చిందా?
వస్తుంది కంపల్సరీ, ఉంటుంది ఉంటుంది.
చూడలేదు.
కాస్ట్ని బట్టి క్వాలిటీ. నాకు చిన్నది ఏదో తెచ్చుకుంది చేసుకోవచ్చు.
ఓపెన్ చేయొచ్చా?
ఏంటది?
కొన్నది
వినాయకుడు
ఓ
గణపతి బొప్ప.
ఫొటోస్కి నాకెందుకో బ్యాక్గ్రౌండ్లో వినాయకుడిని పెట్టాలనిపించింది. ఇది మనది అని మనది అని తెలవాలి కదా ఫోటోలల్లా.
జూమ్ కొడుతున్నావు
లోగో వేసినా వేయకపోయినా వినాయకుడు ఉన్నాడంటే ఇది రమ్య నాగేంద్ర అని తెలవాలి, అందుకని చెప్పి.
కొద్ది పైనకి.
సో బుల్లి వినాయకుడు, యాక్చువల్గా మట్టి వినాయకుడు ఉన్నది, అది కూడా బాగుంది. నెక్స్ట్ టైం పోయినప్పుడు తీసుకొస్తా, మీకు చూపిస్తా. Cost five forty five rupees only.
అది ఏంటి మెటల్ ఏంటిది?
Finishing అయితే బాగుంది, నాకు తెలియదు.
మెటల్ స్టోన్ మెటలేనా? వెయిట్ ఉందా? వెయిట్ ఉండే స్టోన్ స్టోన్ మెటలే.
స్టోనే స్టోనే
స్టోన్ అంటే స్టోన్ కాదు అది, స్టోన్ని
పింగాణీనా?
కాదు, గిది గిది మార్బుల్.
మార్బుల్ మార్బుల్ అంటారు దాన్ని. Okay done.
Okay, forty five rupees. ఏమేమి కొనుక్కొచ్చుకున్నా, ఎట్లా కొనుక్కొచ్చుకున్నా అంటే ఏమేమి ఉంటుంది, పనికొచ్చేటివి ఉంటుందా పనికిరానివి ఉంటాయి అంటే ఇదేమో తెలియదు, పనికొచ్చేదా పనికిరాదా, కానీ నాకు
కొన్నది బీభత్సం ఇదైతే
వెజిటేబుల్ బాస్కెట్కి అయితే మంచిగా ఉంటుంది అది కదా.
మంచి అనిపించింది, నాకు మంచి అనిపించింది.
స్టీల్ది పడే ఎందుకు అది మెల్లగా దానికి
పడేస్తున్నా. టూ ట్వంటీ ఫైవ్ రూపీస్. దానికి అది రాలే, జస్ట్ ప్లాస్టిక్ వచ్చింది.
సైజు కూడా పెద్దనే ఉన్నట్టుంది కదా. దేనికోసం దేనికోసం అనుకుంటున్నావు?
పెద్దగా ఉంది. యాక్చువల్గా కూరగాయలు కడిగేసుకోవచ్చు ఒకటి,
స్టీల్దే కదా.
స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు కదా, అందుకని తీసుకొచ్చుకున్నాను.
అవు కడగడానికి అయితే బెస్ట్, మంచిగా వాటర్ ఆడిసిపోతాయి.
ఈ సీజన్ మొత్తం కరోనా సీజన్లో ప్రతిదీ కడిగేస్తున్నాం కదా, త్వరగా అయిపోతాయి అందులో వేస్తే, బాగా యూస్ఫుల్.
సైడ్ నుండి మాట్లాడేది నా దోస్త్.
మధు ఇక చూపిస్తుంది, ఇక చూపిస్తుంది.
చూపిస్తుంది నా బ్యాగ్స్. యాక్చువల్గా రెండు ఒకటే కలర్ తీసుకున్నా కానీ నచ్చింది.
ఎంత ఎంత పడ్డది ఒకటి?
ఇది టూ ట్వంటీ ఫైవ్, ఇది టూ సెవెంటీ ఫైవ్, అంటే రెండు కలిపి ఐదు వందలు.
అబ్బో బాగా కదా.
బడ్జెట్ మించిపోయింది. కానీ కానీ ఎందుకో నాకు ఆ బ్యాగ్ నచ్చట్లేదు, అందుకని ఇది తీసుకున్నా. ఇంకొకటి ఏంటంటే ఇది కూడా బ్యాక్గ్రౌండ్ కోసమే తీసుకున్నా, మన ఫోటోలో బ్యాక్గ్రౌండ్ కోసం.
జూమ్ కొడుతున్నావు, బాగా బుల్లింగ్ ఉన్నట్టుంది.
కప్పు నిజంగా పింగాణి కప్పే, తాగొచ్చు కూడా. నిజంగానే తాగొచ్చు.
విత్ కీ కీచేనా?
ఈ చైన్ మనం ఇది తీసేసుకొని దీన్ని వాడుకోవచ్చు.
కీచేనా అది? కీచేనా?
కాస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే.
ట్వంటీ ఫైవ్ రూపీస్ గద్ద పెద్ద కప్పు నైన్ రూపీసా?
నైన్ రూపీస్ పడ్డదా? ఇది ten above పడ్డది, eleven rupees పడ్డది.
Eleven eleven
ఇది ట్వంటీ ఫైవ్. కానీ దీనిపైన ప్రింటింగ్ వచ్చింది, దానిపైన రాలే.
ఓకే,
ఏదైనా సరే చిన్నది డ్రెస్ అయినా సరే చిన్నది కుట్టాలంటే కష్టం ఎక్కువ తెలుసా.
కాస్ట్ ఎక్కువ.
యాజ్ it is.
ఇంకా
ఇవి two seventy five rupees sling బ్యాగ్.
లోపల ఎన్ని బ్యాగులు వచ్చినాయి? ఎన్ని వచ్చినాయి లోపల?
దీనికి జిప్సా?
జిప్స్ ముంగట ఫోన్ పెట్టుకునేది అది.
ఇది ఎమర్జెన్సీ ఏమైనా కీస్ కానీ చిల్లర పైసలు కానీ కండక్టర్ బ్యాగ్ లెక్క ఉంది.
ఓ అచ్చం, వెరీ గుడ్. ఇప్పుడు గుర్తుపట్టింది.
టూ కంపాక్ట్స్ పెద్దవే ఉన్నట్టున్నాయి కదా, కంపాక్ట్స్ టూ ఉన్నాయి కదా
తీసాయి పేపర్లు తీసాయి.
అవునవును.
పెద్దగా
యాక్చువల్గా చిన్నప్పుడు పర్సులు కొనేటప్పుడు ఏమనుకున్నానంటే ఇట్లా నిండు ఉంటాయి కదా, తప్పిపోయిన పైసలు పెట్టి కావచ్చు అనుకున్నాను.
పేపర్
పెద్దగా.
యాక్చువల్గా చిన్నప్పుడు పర్సులు కొనేటప్పుడు ఏమనుకున్నానంటే ఇట్లా నిండు ఉంటాయి కదా, తప్పిపోయిన పైసలు పెట్టి కావచ్చు అనుకున్నాను.
పేపర్ ఉంటాయని తర్వాత తెలిసిందా?
అంటే కొద్ది రోజు first time first second time కొన్నప్పుడు అట్లా అనుకున్నది అన్నట్టు, ఇలా ఈయన పైసలు పెడతారా ఎందుకు గింతగానం నిండుగా ఉంటుంది అంటే ఇన్ని పడతాయని చూపించడానికని తర్వాత అర్థమైంది నాకు. ఓకే, నా కార్డ్స్ అవన్నీ పెట్టేసుకోవచ్చు. ఇలా
లోపల ఇంకా జిప్ ఉందా లోపల?
లోపల ఏం సీక్రెట్ జిప్ లేదు కదా.
లేదా? Okay right,
కానీ two seventy five cloth మస్తుంది, స్ట్రాంగ్ ఉంది, ఇట్లా మందం ఉంది, ఇట్లా చింపితే చినిగిపోయేటట్టు కాకుండా నాకైతే నచ్చింది.
పెట్టచ్చు. రెగ్జిన్ రెగ్జిన్ అది.
యూజ్ ఎంతవరకు అవుతుంది, ఎంతవరకు కంఫర్ట్గా ఉంటుంది అనేది తెలియదు. అండ్ ఇది టూ ట్వంటీ ఫైవ్.
దీనికి అది రాలే.
యాక్చువల్లీ ఇది పర్స్ లాగా వాడచ్చు, స్లింగ్ బ్యాగ్ లాగా కూడా వాడుకోవచ్చు.
టూ ఇన్ వన్ అందుకే తీసుకుంది.
ఓ విత్ బెల్టా?
అంటే ఎప్పుడైనా చిన్న అకేషన్స్కి పోయినప్పుడు పోయేదాకా ఇట్లా పట్టుకొని పోవచ్చు స్టైల్గా. లోపల ఉన్న స్లింగ్ తీసి జబ్బకేసుకొని అన్నం తినచ్చు.
ఇదైతే వాస్తవం, ఇబ్బంది
ఆహా,
నాకు చాలాసార్లు ఇబ్బంది అయ్యేది ఎక్కడికైనా పోయినప్పుడు పర్స్ చేతిలో పట్టుకునేది పోతే ఒక బాధ, స్లింగ్ బ్యాగ్ వేసుకునేమో ఫంక్షన్స్కి పోబుద్ది కాదు.
బాగుంటుంది.
మ్యారీడ్ కాబట్టి, మ్యా పెళ్ళి కాకపోయి ఉంటే మీ మీ లెక్క వేరే, మా లెక్క వేరే.
ఓకే,
ఇది తీసేసి చూపిద్దామని అంటే వెళ్తలే. ఇటు నుంచి ఇటు స్ట్రైట్గా. అయ్యో
హుక్
ఇక్కడ
అడ్జస్ట్మెంట్ లెంత్ వచ్చింది కదా మంచిగా.
నాకు అందుకే నచ్చింది. కాస్ట్ ఏమో కానీ మనకి ఇక్కడ దాదాపుగా దొరకవు. అంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకంటే ఇవన్నీ ఏ మామూలే కదా అనిపిస్తుంది. ఇది పెద్ద సిటీ కాదు కాబట్టి
మాకు పండుగనే అది.
నాకైతే పండుగ. మెయిన్గా బ్యాగ్స్ విషయంలో బ్యాగ్స్ విషయంలో నేను ఎప్పుడూ డిసప్పాయింటెడే. నాకు మంచి మంచి బ్యాగ్స్ దొరకనే దొరకవు. కానీ ఈసారి ఫుల్ హ్యాపీ. సో షాప్ ఎక్కడ ఉంది, ఎట్లున్నాయి ఐటమ్స్, మేము ఇంకా ఇవి మాత్రమే తెచ్చుకున్నాం కదా, ఇంకా ఏమేమి ఉన్నాయి అనేది మీకు క్లిప్పింగ్స్ అన్నీ యాడ్ చేసిన.
అమ్మాలే ఒకటి బ్లాక్ ఉంది.
అక్కడ షాప్
ఏంటిది ఏంటంటే షాప్కి సంబంధించిన మీకు కంప్లీటెడ్ అంటే ఏమేమి ఉంటాయి ఇంకా ఇవి కాకుండా, ఒకవేళ పోకపోయినా సరే మనకు చూడాలని ఆతృత అనేది ఉంటుంది కదా, పోయి చూసినట్టుగా మీకు ఆ ఫీలింగ్ రావడానికి నేను మొత్తం వీడియో షూట్ చేసుకొని వచ్చిన. కంప్లీట్గా చూడుల్లి వీడియోని. ఫస్ట్ యాడ్ చేస్తానా సెకండ్ యాడ్ చేస్తానా తెలియదు కానీ యాడింగ్ అయితే చేస్తా కంపల్సరీగా. సో ఇది మనం అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు, ఎక్కడికి కావాలంటే అంత ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు. ఇది యాక్చువల్గా పొట్టోళ్ళ కోసం, ఇంకా కొంచెం పొడుగు కావాలంటే ఇక్కడ పొట్టోళ్ళు ఉన్నారులేండి, వాళ్ళ కోసమే స్పెషల్గా చెప్తున్నా. సో ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నట్టు. సో వీడియో మొత్తం చూడుల్లి, నచ్చితే తప్పకుండా లైక్ చేయాలి.
జగిత్యాల లోకల్ వాళ్ళు అయితే పోయి చూసిన.
జగిత్యాలు ఉంటే కనుక విజిట్ కూడా చేయుల్లి. ఇది ఉల్టా ఉల్టా పల్టా పెట్టినట్టుంది.
Okay right,
okay మొత్తం చూసేయాలి చూసేయాలి చూసేయాలి. Bye bye.
bye bye.
Bye bye.